అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మన వాళ్ళు చుట్టుముట్టేశారు.
డాడీ చిన్న చిన్న కొంచెం కొంచెం ఫొటోస్ తీయమంటారు.
Confusion drainage department.
Okay.
చెప్పిన ప్రకారం
Okay sir, తీసుకోమని.
కూడా
వెనక్కి
మీరు
ఒక పువ్వు ఒకటి ఇచ్చేసండి. ఒక పువ్వు
మీటింగ్
చెప్పండి. సైడ్ ఇటు ఇటు.
మీటింగ్.
ఏం చేస్తున్నారు
దాంట్లో
దాంట్లో
ఏం పర్లేదు, మాకు మట్టి అంటకుండా తిప్పుతున్నాం ఆయన.
గ్యాప్ 7 గ్యాప్
ఎందుకంటే ఎంగిలితే మట్టి అంటదు, చక్కగా నీట్గా గంటలు వచ్చేస్తుంది.
డయాఫ్రమ్ వాల్, డయాఫ్రమ్ వాల్ వర్క్ జరుగుతుండగా ప్యారలల్గా we want gap 1. So ఈ డయాఫ్రమ్ వాల్ కొంత అయిన తర్వాత మనకి స్టార్ట్ ఈ డయాఫ్రమ్ వాల్ కావాల్సిన ప్లాట్ఫామ్ కూడా వర్క్
డ్రోన్ వెళ్ళదు.
ఏం పర్లేదు, మాకు మట్టి అంటకుండా తిప్పుతున్నాం ఆయన. ఎందుకంటే ఎంగిలితే మట్టి అంటదు, చక్కగా నీట్గా గంటలు వచ్చేస్తుంది.
డయాఫ్రమ్ వాల్ వర్క్ జరుగుతుండగా ప్యారలల్గా we want gap 1.
4 acres
4-5 acres. Okay, yeah,
First model ఇదివరకు మోడల్ చేద్దాం అనుకున్నాము. తర్వాత అక్కడ టూరిజం సైడ్ మనము చేద్దాం.
అదే బెటర్, అదే బెటర్.
సో ఆ చివర ఉన్నది మన పవర్ హౌస్ కదా సార్. అక్కడి నుంచి మొన్న మధ్యలో ఉన్న హిల్కు is the gap 1 sir.
Yeah
564 meters అక్కడి నుంచి ఇక్కడికి ఉన్నది గ్యాప్ 2 సార్.
yeah,
ఇది 1750 మీటర్స్ సార్. సో ఈ చిన్నది మనం already completed sir. Concrete wall లా కనిపిస్తుంది కదా గ్యాప్ కంప్లీటెడ్ చూసారు సార్.
కనపడి చూశాను, అది కూడా చూశాను. ఆ హైట్ వస్తుంది, కొంచెం పెరుగుతుంది,
మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్.
అయిపోయింది అది.
కంప్లీట్ అయిపోయింది సార్.
ఓకే, అదమ్మా, చాలాసార్లు చూస్తూనే ఉన్నాం కదా, కంఠపాఠం అయిపోయింది. రండి.
ఏం పర్లేదు, మాకు మట్టి అంటకుండా తిప్పుతున్నాం ఆయన. ఎందుకంటే ఎంగిలితే మట్టి అంటదు, చక్కగా నీట్గా గంటలు వచ్చేస్తుంది.
డయాఫ్రమ్ వాల్ వర్క్ జరుగుతుండగా ప్యారలల్గా we want గ్యాప్ చేస్తున్నాం. సో ఈ డయాఫ్రమ్ వాల్ కొంత అయిన తర్వాత we start
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.